నెక్స్ట్ కలెక్షన్ అండి, జార్జెట్లో న్యూ డిజైన్. అసలు ఎంత బాగుంది కదా, ఫ్లోరల్ డిజైన్ చాలా చక్కగా ఉంది. సో టూ కలర్స్లో అయితే రెడీగా ఉన్నాయి. ఒకటి వచ్చేసి నేను వేసుకున్న black colour and second one వచ్చేసి లావెండర్ కలర్. ప్యూర్ జార్జెట్లో ఎక్సలెంట్గా ఉంది. ఏ డ్రెస్ వేసుకున్నా బాగుంటుంది కదా. సో బ్లాక్ మీ ఫేవరెట్ కలర్ ఏంటి? నాకైతే బ్లాక్ అండి. సో బ్లాక్ అనవసరంగా ఏదో సెంటిమెంట్ వైజ్గా తీసేశారు కానీ అసలు అది రీజనే కాదు. సో ఒకప్పుడు పొలానికి వెళ్తున్న టైంలో బ్లాక్ వేసుకుంటే ఎండకి ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది కదా బ్లాక్. సో దానివల్ల కళ్ళు తిరిగి పడిపోయే వాళ్ళు అనమాట. సో కళ్ళు తిరగడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అనేసి బ్లాక్ వేసుకోవద్దు అని చెప్పారు. దాన్ని మన వాళ్ళు తీసుకొచ్చి తీసుకొచ్చి సెంటిమెంట్కి కలిపేశారనమాట. సో బ్లాక్ అసలు రీజనే కాదు, చాలా మంచి కలర్. శనీశ్వరుడికి కూడా చాలా ఇష్టం అంట ఈ కలర్. ఆయనకు నచ్చింది చేస్తే మన దగ్గరికి రాడు కదా. సో నేనైతే నాకు ఆయనకు నచ్చిందే చేస్తున్నా. బ్లాక్ ఇష్టం నాకు. సో బ్లాక్ బాగుందండి. Black and lavender. First lavender చూసిద్దాం. లావెండర్ చూసేయండి. So lavender with floral design, pure జార్జెట్లో ఉంది. We cut and hands వచ్చేసి మనకి ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ అనమాట. సో చాలా బాగుంది. సో ఇది కూడా వేసుకున్నా, టైం లేదండి, ఎన్ని వేసుకొని చెప్పండి, ఓపిక ఉండాలి కదా. సో బ్లాక్ చూసేయండి తర్వాత. చాలా బాగుంది. బ్లాక్ ఫేవరెట్స్ అస్సలు మిస్ అవ్వదు. ఇలాంటి కలెక్షన్ మంచి మంచి కలెక్షన్ ఉంది. ఇంకా కావాలి అంటే మన పేజ్లో ఒక్కసారి చెక్ చేసేయండి. Pure georgette floral design, so frill style, rough and tough wash use, without iron హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. సో అంతే. బ్లాక్ ఫ్రాక్స్లో మరో డిజైన్ అండి. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది. దీని గురించి నేను ఎక్కువ కూడా చెప్పాను. అసలు ఎంత బాగుంది తెలుసా, డిజైన్ అండ్ ఎవ్రీథింగ్ క్వాలిటీ చాలా చాలా బాగుంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవాలి. ఈ స్టాక్ కొంచెం లిమిటెడ్ ఉంది, బట్ ఇది కస్టమైజేషన్ అవుట్ఫిట్స్ అనమాట. మనకి క్వాంటిటీలో కావాలి అన్నా సరే మనం చేసి ఇవ్వగలుగుతాము. మీకు హండ్రెడ్ కావాలన్నా టూ హండ్రెడ్ కావాలన్నా మీ చాయిస్ ఎన్ని కావాలన్నా మనం చేసి ఇవ్వగలుగుతాం అనమాట. సో ఇది వచ్చేసి నెక్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అదే విధంగా హ్యాండ్స్. సో ఈ విధంగా ఇదంతా మనకి ఫ్యాబ్రిక్లో వచ్చింది, ఎటువంటి ప్రింట్ లేదు, కంప్లీట్ వాషబుల్ హండ్రెడ్ పర్సెంట్. మనకి ఇది వచ్చేసి ప్యూర్ కాటన్లో అయితే వస్తుంది. ప్యూర్ కాటన్లో కూడా మీకు ప్రైజింగ్ చూడండి. So thirteen hundred fourteen hundred range ఉన్నటువంటి కలెక్షన్. సో మార్కెట్లో మీకు మా ప్రైజింగ్ చూడండి, హోల్సేల్ ప్రైస్ కాదా అనేది మీకు అర్థమవుతుంది. ఇది మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్. మీరు ఏ షాపింగ్ మాల్స్కైనా వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఆన్లైన్ పర్చేస్ చేయండి, fourteen hundred to fifteen hundred అయితే రేంజ్ ఉంది ఎంఆర్పి. సో ఇక్కడ మన కలెక్షన్లో మన ప్రైజింగ్ చూడండి. ఓకే, సో కుచ్చు స్టైల్ అండి, కింద మనకి ఈ విధంగా కుచ్చు స్టైల్. సో క్వాలిటీ భలే ఉంది, ఇలా పట్టుకుంటుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. Next blue colour. So frocks కాబట్టి వెరీ కంఫర్టబుల్.
హలో ఆల్, నమస్తే. ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్న జార్జెట్ ఫ్రాక్ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో నేనైతే ఇప్పుడు లావెండర్ కలర్ వేర్ చేసుకొని ఉన్నాను చూడండి. మంచి lavender colour with white floral తో చాలా చక్కగా ఉంది. ప్యూర్ జార్జెట్ లో వచ్చింది and comfortable material, very comfortable material అనమాట. జార్జెట్ అంటేనే కంఫర్ట్ కదా. సో మనకి జార్జెట్ ఫ్రాక్, సో మంచి కలెక్షన్ అండి. సో ఇమీడియట్ నుంచి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ప్రైజింగ్ అయితే చాలా రీజనబుల్ ఉంది. కస్టమైజ్డ్ జార్జెట్ ఫ్రాక్ మనకి ఈ ప్రైజింగ్ లో అయితే వస్తున్నాయి. సో ఇవన్నీ మనం కస్టమైజేషన్ చేయించినవి. సో బాగుంది కదా, ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మనకి వీ నెక్ అయితే వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా త్రీ ఫోర్త్ హ్యాండ్స్. సో ఇంకా లేట్ చేయొద్దు, స్టాక్ అయితే కొంచెం లిమిటెడ్ ఉంది. బట్ మీకు సప్లై కావాలి అంటే మేము చేయగలుగుతాం, ఓకేనా? సో క్వాంటిటీ ఆఫ్ సప్లై కావాలి అన్నా సరే మేము చేయగలుగుతాం. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, స్పెషల్గా తెప్పించినటువంటి కలెక్షన్ అనమాట. సో నా ఓల్డ్ కస్టమర్, ఆస్ట్రేలియా కస్టమర్ కంటిన్యూగా ఈ కలెక్షన్ అడుగుతూనే ఉన్నారు, ఈ కలెక్షన్ రీస్టాక్ చేయండి, రీస్టాక్ చేయండి అని. సో కలెక్షన్ చూడగానే నాకు తనే గుర్తొచ్చింది అండ్ చాలా మంది కూడా అడుగున్నారు. సో మళ్ళీ ఒకసారి మీ అందరి కోసం రీస్టాక్, బట్ కొంచెం లిమిటెడే చేసామన్నమాట. సో యోక్ పార్ట్ వచ్చేసి మనకి చికెన్ వర్క్ వచ్చింది అండ్ చిన్నగా ఒరిజినల్ మిర్రర్తో వచ్చింది. అటాచ్డ్ జాకెట్ స్టైల్ అండి. సో మనకి georgette with attached jacket style. So cotton frock మీద మనకి జార్జెట్ అటాచ్డ్ కోట్ స్టైల్ అనమాట. కలెక్షన్ అండి, ఆఫర్లో మరో కలెక్షన్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఇది లేస్ బార్డర్. సో ఈ విధంగా మనకి లేస్ బార్డర్ అయితే వచ్చింది సిరోస్కి స్టోన్ శారీ మీద. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ చూడండి. సో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి సిరోస్కి స్టోన్తో. సో పీకాక్ ఆనంద్ బ్లూ అస్సలు పడదేమో, okay Anand blue. So reasonable ప్రైస్లో ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. చాలా అంటే చాలా రీజనబుల్. ఇది కూడా ఆఫర్ కలెక్షన్. అండ్ మనకి సిల్వర్, ఇది వచ్చేసి మనకి లేస్ అనమాట, lace border. Okay, zari with lace border అనమాట. లేస్ మీద జరీ ఉంది. So Swarovski stone, green colour. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి మేడం, రీజనబుల్ ప్రైస్లోనే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ చాలా చాలా మంచి కలెక్షన్ కదా. సో పార్టీ వేర్ కలెక్షన్ అండి. నిజానికి ఈరోజు వేసుకునే లిస్ట్లో అసలు ఈ డ్రెస్ లేదు. నిన్న నిన్ననే కదా, నిన్న మొన్న స్టాక్ అప్డేట్ చేసాము. స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోయింది అనేసి అన్నారు. నేనే ఒక పీస్ తీసుకుందామని అడిగితే సోల్డ్ అవుట్ అయిపోయింది మేడం అనేసి అన్నారు. జస్ట్ ఇప్పుడు వచ్చిందంట, మా వాళ్ళు తీసుకొచ్చి పైకి ఇచ్చేసారనమాట. So complete three piece set అండి. జార్జెట్ అంటేనే నాకు ఇష్టం. జార్జెట్ మీద కంప్లీట్ థ్రెడ్ వర్క్, కలీ స్టైల్ స్టిచ్చింగ్, చక్కగా నాకు నచ్చినట్టుగా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండ్ ఇదే విధంగా దుపట్టా.
సో దుపట్టా కూడా వచ్చేసి మనకి జార్జెట్లో దుపట్టా అయితే వచ్చింది. And bottom part, so bottom part కూడా చూసుకున్నట్టయితే complete three piece set outfit. So party wear outfits కూడా మనకి ఇంత రీజనబుల్ ప్రైస్లో, బడ్జెట్ ప్రైస్లో, ఇంత బడ్జెట్లో వస్తున్నాయి. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Complete three piece set item. So కలీ స్టైల్ స్టిచ్చింగ్ అండి. కలీ స్టైల్ స్టిచ్చింగ్లో ఇలా మనకి మల్ చందేరీస్ వచ్చాయి కదా, కాటన్ మల్ చందేరీస్, ఇది ఏమంటారు కలీ స్టైల్ స్టిచ్చింగ్లో. సో అలాగే కలీ స్టైల్ స్టిచ్చింగ్లో జార్జెట్ అవుట్ఫిట్, ఇంత మంచి ఆప్షన్ మీకు. సో హ్యాపీగా అయితే ఆర్డర్ చేసుకోండి. ఫీడ్బ్యాక్స్ కూడా ఇస్తూ ఉండండి దయచేసి. మంచి మంచి ఫీడ్బ్యాక్స్, చాలా మంచి ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి. సో అందుకోసం ఇన్ని కలెక్షన్స్ ఇంకా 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 తీసుకురావడం జరుగుతుంది. Complete three piece set item. Party వేర్కి ఒక perfect outfit and classy outfit. ఇదంతా మనకి థ్రెడ్ వర్కే, complete thread work.
Next colour వచ్చేసి పింక్ అండి. మంచి మెజెంటా పింక్ బనారసి మల్చందేరిలో త్రీ పీస్ సెట్ అయితే వచ్చేస్తుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి బనారసి మల్చందేరీస్లో. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ వర్క్ అనమాట, థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ దుపట్టా వచ్చేసి కట్ వర్క్ వచ్చింది. సో ఈ విధంగా dupatta cut work with bottom part, complete three piece set item అండి. కంప్లీట్గా మనకి three piece set item. So చాలా బాగున్నాయి, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ అండి, డార్క్ వైలెట్ కలర్. సో బెనారసి మల్ చందేరీస్లో డార్క్ వైలెట్ కలర్ చాలా బాగున్నాయి. That reasonable ప్రైస్లో ఉన్నాయి. అబౌట్ టూ థౌజండ్ రేంజ్ ఉన్నటువంటి కలెక్షన్ ఇప్పుడు మన స్టోర్లో హోల్సేల్ ప్రైస్లో వస్తుంది. హోల్సేల్ ప్రైస్ అంటే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. బనారసి మల్చందేరీస్ తెలుసు కదా, చాలా కాస్ట్ ఉన్నాయి బయట. ఇప్పుడు మన స్టోర్లో రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి చూడండి. హోల్సేల్ ప్రైజింగ్ కాబట్టి మనం కూడా ఈ ప్రైస్కి ఇస్తాము. సో ఇవి రీ రీసెల్లర్స్ తీసుకొని సేల్ చేసుకోవచ్చు. Three piece set with bottom part, complete three piece set outfit, dark violet colour. Next green colour అండి, మంచి మెహందీ గ్రీన్ కలర్లో ఉంది బెనారసి మల్చందేరీస్. సో ఎంత బాగుంది చూడండి. Complete three piece set. ఇక్కడ ఎటువంటి కట్స్ అనేవి లేవు. సో చక్కగా త్రీ పీస్ సెట్ అయితే వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ దుపట్టా. క్వాలిటీ చాలా బాగుంది అండ్ ప్రైజింగ్ చాలా రీజనబుల్లో ఉంది. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అండి, విత్ బాటమ్ పార్ట్ కూడా complete three piece set outfit. Colour బాగుంది కదా, ఎంత బాగుంది చూడండి. మంచి గ్రీన్ కలర్లో అయితే వచ్చింది, మెహందీ గ్రీన్ కలర్. సో ఇలా cut work dupatta, all over thread వర్క్తో కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. Complete three piece set outfit. Next collection మంచి త్రీ పీస్ సెట్ అండి. బెనారసి మల్ చందేరిలో ఒక మంచి త్రీ పీస్ సెట్ అనమాట.
సో దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా cut work and neck part వచ్చేసి కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. So complete three piece set Banarasi మల్చందేరిలో ఒక మంచి కలెక్షన్. సో రీజనబుల్ ప్రైస్లో ఉంది. బయట అయితే చాలా కాస్ట్ ఉన్నాయి కదా. సో మల్చందేరీస్ అసలు ఎంత కాస్ట్ ఉన్నాయండి. ఇప్పుడు చాలా ఫేమస్ అవుతున్న ఫ్యాబ్రిక్, ఫుల్ ఫేమస్. ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా ఫేమస్ అవుతుంది. With bottom part complete three piece set outfit, complete three piece set dresses అయితే గుర్తుపట్టారు కదా. సో ఇలాంటి కలెక్షన్స్ మీకు బయట two thousand two thousand five hundred రేంజ్కి అయితే నడుస్తున్నాయి బెనారసీ మల్చందేరీస్. ఇప్పుడు మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. Complete three piece set outfit, complete three piece set check చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
హలో ఆల్, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి బాందిని అవుట్ఫిట్ అండి. సో బాందిని అవుట్ఫిట్స్ ఎంతమందికి ఇష్టం? సో నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. ఈ విధంగా bandhani outfit with three piece set, classy జార్జెటీలో వచ్చింది. Rough and tough wash use చేయొచ్చు. విత్ దుపట్టా, దుపట్టా కూడా ఉంది. దుపట్టా కావాల్సిన వాళ్ళు హ్యాపీగా దుపట్టా వేర్ చేసేసేయండి. సో మనకి ఈ విధంగా మిడిల్ కట్ అయితే వస్తుంది విత్ ప్లాజో బాటమ్. మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంది. క్వాలిటీ అయితే నంబర్ వన్ క్వాలిటీ ఉంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్, రీజనబుల్ ప్రైస్లో మంచి quality item and grand item. Party వేర్కి కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. సో అవుట్ఫిట్ క్లియర్గా చూసేసుకోండి. ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా కంప్లీట్ వర్క్ అయితే వస్తుంది with ball design, three fourth hands. So next collection yellow colour georgette frock అండి. So yellow colour georgette frock with comfortable material అనమాట. సో వైట్ ఫ్లోరల్తో చిక్కగా ఉంది కదా ఫ్రాక్ అనేది. So three fourth hands, V neck. So ఇంకెందుకు లేట్, ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో జార్జెట్ ఫ్రాక్ అండ్ మనకి కంఫర్టబుల్, అసలు చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంది. సో అసలు డ్రెస్ అనేది కొన్ని ఇరిటేట్ అవుతుంటాం కదా, ఇరిటేషన్ వస్తుంది, హార్డ్గా ఉంది అట్లా. ఇది అట్లా కాదు, సింపుల్గా లైట్ వెయిట్గా కంఫర్ట్గా ఉంది. సో నేనైతే అన్ని కలర్స్లో ఒకటి ఒకటి తీసుకుందాము అనేసి నేను వేసుకున్నాక ఫీల్ అయ్యాను అనమాట. Without iron, easy to easy to carry. ఇంకెందుకు లేట్ చేస్తా, హ్యాపీగా మీరు కూడా కావాలి అంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అడ్మిన్కి ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేయండి.
హలో ఆల్, నమస్తే, welcome back. ఈరోజు ఒక special collection hand work georgette tops అండి. సో మనకి ఈ విధంగా అయితే ఉంటాయి ఫ్రాక్ స్టైల్లో. అసలు ఎంత బాగున్నాయి తెలుసా, కంప్లీట్ హ్యాండ్ వర్క్, ఎవరి దగ్గర లేని కలెక్షన్ కంప్లీట్ హ్యాండ్ వర్క్ చేపించి చేయించడం జరిగింది అనమాట. సో మనం నెక్ దగ్గర చూసుకున్నట్టయితే సో ఇలా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నామండి. నెట్కి ఎక్సలెంట్గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్, నెక్ మొత్తం ఈ విధంగా క్లియర్గా చెక్ చేసుకోండి. అండ్ నేను కూడా వేసుకున్నాను, ఒకసారి చెక్ చేయండి. సో ఈ విధంగా అయితే వస్తుంది నెక్కి, చాలా బాగుందండి. హ్యాండ్ వర్క్ జార్జెట్ అనమాట ఇది మనకి హ్యాండ్ వర్క్ జార్జెట్. ఇక్కడ కుచ్ కట్ ఏం లేదు. సో ఈ విధంగా ఫ్రాక్ స్టైల్ అనమాట. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి, లిమిటెడ్ ఉంది స్టాక్, న్యూ క్యాటలాగ్ కదా. సో కొత్తగా తెప్పించడం జరిగిందనమాట. హ్యాండ్ వర్క్ చేపించి జార్జెట్లో చక్కగా రఫ్ అండ్ టఫ్కి యూజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను వేర్ చేసుకున్న డిజైన్ అనమాట. సో ఈ విధంగా అసలు ఎంత బాగుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్ వర్క్ అండి, కంప్లీట్ హ్యాండ్ వర్క్ చేపించినవి అనమాట ఇవి. సో ఈ విధంగా అండ్ ఇందులో న్యూ డిజైన్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ డిజైన్, అస్సలు వీడియో స్కిప్ చేయొద్దు. Frocks, georgette frocks. So ఈ విధంగా sky blue colour, complete hand work అండి. మీకు ఏదైతే కనిపిస్తుందో ఇది మొత్తం కంప్లీట్ హ్యాండ్ వర్క్ అనమాట. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వావ్, చాలా బాగున్నాయండి. సో ఒక్కసారి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కంప్లీట్ హ్యాండ్ వర్క్. ఇవి ఇంతవరకు ఎవరైతే లాంచ్ చేయలేదు, మనం స్పెషల్గా చేయించుకున్న ఐటమ్ అనమాట. సో జార్జెట్లో hand work, complete hand work. So next design వచ్చేసి, నెక్స్ట్ డిజైన్లో మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి డిజైన్ బాగుందండి. ఏ డిజైన్కి ఆ డిజైన్ హ్యాపీగా అన్ని ఒక్కొక్కటి తీసేసుకోండి, చాలా బాగుంటుంది. సో వన్ బై వన్ చూద్దాము. So black colour, complete hand work అనమాట. సో ఈ విధంగా అయితే వస్తుంది. Next colour green colour, dark green colour, complete hand work. And next colour maroon colour, pure జార్జెట్లో అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ డిజైన్లో కలర్స్ ఎక్కువగా ఉన్నాయి చూడండి. బ్లూ అండి, చక్కగా ఉంది బ్లూ, డార్క్ బ్లూ అనమాట. So dark blue. And next వచ్చేసి black colour georgette kurtis, complete georgette అండి, కంప్లీట్ జార్జెట్ కస్టమైజ్డ్. ఇవి వచ్చేసి మనకి customized item. Next colour and one more colour జార్జెట్లో మనకి ఈ విధంగా. And next colour wine. So ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. అక్కడ స్టాప్ చేయి. So next design one by one check చేసుకోండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.